కాసేపటి క్రితం పామర్రులో జగనన్న విద్యా దీవెన నిధులు లబ్ధిదారుల అకౌంట్లో జమ చేసే కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభ వేదిక మీద నుంచి ప్రసంగించేటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన యాభై ఎనిమిది నెలల పరిపాలనా కాలంలో విద్య మీద తాను తీసుకొచ్చిన సంస్కరణలు, తాను చేపట్టినటువంటి పనులు, కింది స్థాయి పేదలు, పేద వర్గాలు, పేద వర్గాల పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని తాను అమలు చేస్తున్నటువంటి విద్యాపరమైన నిర్ణయాలు, వీటన్నిటి మీద కూడా సుదీర్ఘంగా వివరించే ప్రయత్నం చేసినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికలను ఉద్దేశించి కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మొన్నటి వరకు చూసుకున్న కొందరిని మినహాయిస్తే ఇందులో విద్య మీద జగన్మోహన్ రెడ్డి గారి అంత కాన్సన్ట్రేషన్ చేసి పేద విద్యార్థుల భవిష్యత్తు మార్చడం కోసం నిజాయితీగా ఈ స్థాయిలో కాన్సన్ట్రేషన్ చేసినటువంటి ముఖ్యమంత్రి అయితే నాకైతే ఖచ్చితంగా అవగాహన లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే అన్నారు. ఇంతకుముందు ప్రభుత్వాలను మీరు చూశారు, ఏ విధంగా కార్పొరేట్ స్కూళ్ళు బాగుపడాలి, ఏ విధంగా కార్పొరేట్ ఆసుపత్రులు బాగుపడాలి, ఏ విధంగా మన పార్టీలో ఉన్న విద్యను వ్యాపారం చేస్తున్న వాళ్ళు బాగుపడాలి అని ఆలోచించిన ప్రభుత్వాలను మీరు చూశారు. మీ పిల్లల భవిష్యత్తు మార్చాలి అని, మీ పిల్లలు నాయకులుగా ఎదగాలని, మీ పిల్లలు సమున్నత స్థానంలో కూర్చోవాలని, మీ పిల్లలు రాష్ట్ర జాతీయ కాదు అంతర్జాతీయ స్థాయికి ఎదిగే విధంగా ఎదిగే విధంగా పాటుపడాలి అని చెప్పి ఆలోచించిన ముఖ్యమంత్రిని మీరు ఇంతకుముందు చూసారా? ఇప్పుడు మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి అదే పని చేస్తూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, అటువంటి దుష్ట శక్తులు అటువైపు మంచి చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తే, మంచి జరుగుతున్న జగన్మోహన్ రెడ్డి కనుక మనకు అడ్డు లేకపోతే ఈ పేదింటి పిల్లలు మన పిల్లలతో సమానంగా ఇంగ్లీష్ మీడియం చదవరు కదా. ఈ జగన్ అనే వ్యక్తి అడ్డు లేకపోతే మన పిల్లలతో పోటీగా వీళ్ళ చేతుల్లో ట్యాబులు ఉండవు కదా. ఈ జగన్ అనే వ్యక్తి లేకపోతే మన పిల్లలతో పోటీగా వాళ్ళు పౌష్టికాహారం తినలేరు కదా. ఈ జగన్ అనే వ్యక్తి లేకపోతే ఈ పిల్లలు అంతర్జాతీయ స్థాయికి వెళ్ళి గొప్ప గొప్ప సంస్థలతో ప్రసంగాలు ఇచ్చేసి రారు కదా. ఈ జగన్ అనే వ్యక్తి లేకపోతే మన పిల్లలు కూర్చోవాల్సినటువంటి ఉన్నతమైన స్థానాల్లో పేదింటి పిల్లలు కూర్చోలేరు కదా. ఈ జగన్ అనే వ్యక్తి లేకపోతే మన విద్యా వ్యాపారానికి అడ్డుండేది కాదు కదా. ఈ జగన్ అనే వ్యక్తి లేకపోతే ప్రభుత్వ స్కూళ్ళల్లో డిజిటల్ క్లాస్ రూమ్లు వచ్చేటివి కాదు కదా, మన పిల్లలు చదివే ప్రైవేట్ పాఠశాలలోనే డిజిటల్ క్లాస్ రూమ్లు ఉండేటివి కదా. ఈ జగన్ అనే వ్యక్తి లేకపోతే మన పిల్లలు సిబిఎస్ఈలో గర్వంగా చదువుకుంటున్నారని చెప్పి మనం చెప్పేవాళ్ళం. ఈ జగన్ అనే వ్యక్తి వచ్చినబట్టే ఐబీతోగానే సిలబస్ ఒప్పందం జరగడం ఏంటి? మన ఫ్యాక్టరీలో కార్మికులుగా ఉండాల్సిన పిల్లలు, మన ఇళ్లల్లో పని చేయాల్సిన పిల్లలు, మన దగ్గర కింద కూర్చోవలసిన పిల్లలు మనతో సమానంగా చదువు వాళ్ళకి అందుబాటులోకి రావడం ఏంది? మనతో సమానంగా వాళ్ళకి ఇంగ్లీష్ ఏంది? మనతో సమానంగా ట్యాబులు ఏంది? మనతో సమానంగా స్మార్ట్ క్లాస్ రూమ్లు ఏంటి? జగన్ ఏమనుకుంటున్నాడు? పెత్తందారులతో పోటీగా పేదలను తీసుకొద్దాం అనుకుంటున్నాడా? కాబట్టి జగన్ ఉండకూడదు అని చెప్పి వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. కుట్రలకు కుతంత్రాలకు తెరలేపుతూ ఉన్నారు. ఈ ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారికి అటువైపు పెత్తందారులకు మధ్య జరగట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి కలలు కంటున్న పేదల జీవితాలకు, అటువైపు పెత్తందారుల కలలు కంటున్నటువంటి వాళ్ళ కొన్ని వర్గాల ప్రజల జీవితాలకు మధ్య ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఎటువైపు నిలబడతారో మీ ఇష్టం. జగన్ మంచి చేశాడు అంటేనే ఓటేయండి. జగన్ వల్ల మీ పిల్లలకు మంచి జరిగిందంటే ఓటేయండి. జగన్ వల్ల మీ పిల్లలు అత్యున్నత స్థాయికి ఎదుగుతారు అంటే ఓటేయండి. కాదు కూడదు, మాకు ఇంగ్లీష్ మీడియం విద్య ఎందుకు, మా పిల్లలకు మా పిల్లలకు పౌష్టికాహారం ఎందుకు, మా పిల్లలకు డిజిటల్ క్లాస్ రూమ్లు ఎందుకు, మా పిల్లలకు ట్యాబులు ఎందుకు, మా పిల్లల ఉన్నత చదువులు ఎందుకు, మా పిల్లలకి మా పిల్లలు భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండడం ఎందుకు, ఇవన్నీ అవసరం లేదు. మా పిల్లలు కార్మికులుగా ఉంటే చాలు, మా పిల్లలు పేదలుగానే ఉంటే చాలు, మా పిల్లలకు ఏమీ వసతులు లేని ప్రభుత్వ స్కూళ్ళలో చదివితే చాలు, మా పిల్లలు కనీసం స్కూల్కి వెళ్ళి టాయిలెట్కి వెళ్ళడానికైనా కనుక చెట్లకో పుట్టకో పరిగెడితే చాలు, మంచిగా టాయిలెట్ సౌకర్యం కూడా అవసరం లేదు అనుకుంటే అటు సైడ్ వాళ్ళకు ఓటేసుకోండి. మీ పిల్లల భవిష్యత్తును నాశనం చేసుకోవాలనుకుంటే వేయండి. గుండె మీద చేయి పెట్టి ఆలోచించండి. మీ పిల్లల విద్య మీద కాన్సన్ట్రేట్ చేసిన ముఖ్యమంత్రి ఎవరు? మీ పిల్లల విద్య కోసం పరితపించిన ముఖ్యమంత్రి ఎవరు? మీ బతుకులు మారాలని ఆలోచించిన ముఖ్యమంత్రి ఎవరు? ఆలోచించుకోండి. అటువంటి వాళ్లకు అన్యాయం చేయాలని, అటువంటి వాళ్ళ బతుకులు కూల్చేయాలి అని చంద్రబాబు నాయుడు గారు ఒక దత్తపుత్రుడిని వెంట పెట్టుకొని, మరికొందరు సపోర్టింగ్ క్యారెక్టర్లను వెంట పెట్టుకొని, దుష్ట చతుష్టయంలో భాగమైన మీడియాని వెంట పెట్టుకొని నిత్యం విషం చిమ్ముతున్నారు. మీ బతుకులు మారొద్దంటున్నారు. మార్చాలని కలలు కన్న జగన్మోహన్ రెడ్డి గారికి అడ్డు తగులుదామంటున్నారు. మీ పిల్లల బతుకులు మారడానికి అడుగులు పడ్డాయి, వేగంగా ముందుకెళ్తూ ఉన్నాయి. ఆ అడుగులు గమ్యం చేరేంత వరకు ఉండాలా, లేకపోతే ఆ అడుగులను మీరే మధ్యలోనే ఇరి చేసుకుంటారా? మీ ఇష్టం. మీ బిడ్డ మంచి చేశాడంటేనే ఓటేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే అటువైపు ఎంతమంది కట్టలు కట్టుకొని వస్తారో రండి, నా వైపు పేదలున్నారు, నా వైపు నేను మంచి చేశానని చెప్పి నమ్మిన జనం ఉన్నారు అని చెప్పి ఆ కాన్ఫిడెన్స్ అయితే జగన్మోహన్ రెడ్డి గారి పామర్రు ప్రసంగంలో చాలా క్లియర్గా కనిపించింది.